మంగళం నిత్య శుభమంగళం. Welcome to Sri Latha healthy kitchen. Friends, మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ, మోకాళ్ళ నొప్పులు ఉన్నప్పుడు ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి ఫుడ్ తినాలి అన్నది నేను పార్ట్ వన్ వీడియోలో చేశానండి. మీరందరూ బాగా రెస్పాండ్ అయ్యి బాగా చూశారు. Thank you, thank you very much అండి. నేను ఇంకొక వీడియో చేస్తున్నాను, ఎందుకంటే ఆ వీడియోలో నాకు పూర్తి వివరాలు చెప్పడానికి సరిపోలేదు. అసలు ఎలాంటి ఫుడ్ తినాలి అన్నది. ఇదిగోనండి, దొండకాయ కూర వండుతున్నాను. దొండకాయలోనండి చాలా పోషకాలు ప్లస్ కాల్షియం అనేది చాలా ఎక్కువగా ఉంటుందంట. కానీ ఏంటంటే మన వాళ్ళు దొండకాయలో తింటే పిల్లలకు బ్రెయిన్ ఉండదు అనేసి చాలామంది చెడగొట్టి దొండకాయను వాడటం అనేది తగ్గించేశారు. కానీ అది కరెక్ట్ కాదు అనేసి ఈ మధ్య శాస్త్రవేత్తలు చెప్తున్నారు. ఏంటంటే దొండకాయలో ఉన్నంత కాలుష్యం ఎందులోనూ లేదంట. కాబట్టి ఈ దొండకాయని ఎక్కువ తినడానికి ట్రై చేయాలి. కాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు కంపల్సరీ వారానికి రెండు మూడు సార్లైనా ఈ దొండకాయ కూర అనేది వండుకోవాలి. అలాగే పులుపు లేకుండా ఎలా వండుకోవచ్చు అన్నది కూడా నేను ఈ కూరని వండి చూపిస్తున్నానండి. టమాటాలు ఇలా ఉడకపెట్టుకుని, ఉల్లిపాయలు ఉడకపెట్టుకుని, ఆయిల్ కూడా తక్కువ వేసుకుని వండుకోవటానికి ట్రై చేయాలి. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితులను బట్టి ఆయిల్స్ అనేది వైట్ ఆయిల్ కలిపేయటం వల్ల కూడా రోగాలు ఎక్కువైపోతున్నాయి. అలా కాకుండా మనం పప్పు నూనె అంటే నువ్వుల నూనె తెచ్చుకుని ఆ నువ్వుల నూనెతో కొంచెం వేసుకుని వండుకునేలా మనకి ప్రిపేర్ చేసుకోవాలి మనము. కాబట్టి ఇంక ఇలా ఉడకపెట్టుకుని వండుకుంటే దొండకాయ కూర అనేది చాలా ఈజీగా వండేసుకోవచ్చు. అలాగే ఈ మోకాళ్ళ నొప్పి ఉన్నప్పుడు అండి కంపల్సరీ వెయిట్ లాస్ అవ్వాలి. అండ్ వెయిట్ లాస్ అవ్వాలంటే ఈ స్టైల్లో మనం కూరలు అనేది వండుకోవాలి. ఫస్ట్ నేను ఏంటంటే వెయిట్ లాస్ కోసం కూడా నేను ఇందులో జొన్న రొట్టె అది ఎలా తయారు చేసుకోవాలి అనేది కూడా చెప్తానండి. ప్లస్ ఇంకొకటి ఏంటంటే అండి, కాస్త అన్నాన్ని తగ్గించుకోవడానికి ట్రై చేయండి. అన్నంలో కార్బోహైడ్రేట్స్ అనేవి చాలా ఎక్కువ ఉంటాయి కాబట్టి కర్రీ ఎక్కువ తీసుకుంటూ ఉండాలి. నేను ఈ కర్రీ అయితే మేము ముగ్గురు అండి, ముగ్గురికి ఇంత కవర్ చేసుకున్నాం మేము. ఎక్కువ వండుతానండి నేను కర్రీ, ఎందుకంటే కర్రీ తినటం వల్ల ఏంటంటే వెయిట్ పెరగకుండా ఉంటాం. అలానే అందులో మళ్ళీ ఉప్పు నూనె అన్నీ ఎక్కువ వేసి వండేసుకున్నాం అనుకో ఏదైనా ఒకటి అవుతుంది. అలా కాదు, జస్ట్ చూడండి నేను ఎంత నూనె వేసాను. పసుపు అయితే మీరు గమనించండి, నేను ఫస్ట్ వేసాను, మరలా కూడా వేసాను. పసుపు అనేది కూడా మనకి యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువ ఉంటాయి. ప్లస్ మనకి వెయిట్ లాస్ అవటానికి చాలా బాగా ఉపయోగపడుతుందండి పసుపు అనేది. ఇలా చూడండి, టమాటాలు కూడా మనకి వెయిట్ లాస్కి బాగా యూజ్ అవుతాయి. టమాటాలను కాస్త ఎక్కువ వేసుకుని కారం అనేది కూడా పెద్దగా మీడియంలో వేసుకోండి. సాల్ట్ ఒకటి తగ్గించేయాలండి. వెయిట్ లాస్ అవ్వాలి అంటే ముందు మనం ఏమేమి తినాలనేది ఫుల్ మన ఫుడ్ నాలెడ్జ్ అనేది తెలుసుకోవాలండి. ఏది ఉంటే అది తినేయకూడదు. ఈ మోకాళ్ళు నొప్పి ఉన్న వాళ్ళు కంపల్సరీ వెయిట్ లాస్ అవ్వాలి. ఆ వెయిట్ లాస్ కోసం ఏ ఏ కూరలు తినాలన్నది కూడా మనం బాగా తెలుసుకోవాలన్నమాట.
ఇవి చూడండి, నేను దొండకాయ ముక్కలు కూడా వేసేసాను. అది దొండకాయ ముక్కలు మనం ఉడికించుకోకుండా కూర వండుకున్నాం అనుకోండి, ఇంత నూనె కావాలి, ఇంత నూనె వేగాలి. అంత నూనె వేసి మీరు దొండకాయ ముక్కలు వేపి వండగలరా? అస్సలు బాగోదు. కానీ ఇది చాలా టేస్ట్ ఉంటుందండి. ఇలా వండి ఆ కొంచెం నూనె చాలా కమ్మగా అనిపిస్తుంది అనమాట. అదిలోకి నువ్వుల నూనె కదా, ఇంకా కమ్మగా ఉంటుంది. ఇది కాస్తంత వాటర్, జస్ట్ వాటర్, పెద్ద ఏమీ ఆల్రెడీ ఉడికి ఉడికిపోయింది కదా, కొంచెం వేసుకోవాలి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఎక్కువ వేసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే అల్లం వెల్లుల్లి కూడా మనకి వెయిట్ లాస్ అవడానికి ఉపయోగపడుతుంది అనమాట. ప్లస్ మనకి ఏంటంటే మోకాళ్ళ నొప్పులకి మందులు కన్నా మనం అక్కడ జిగురు ఇవ్వాలండి, జిగురు యాడ్ చేయాలి. ప్రతిదీ ఏంటంటే మనకి బై ఇన్ఫెక్షన్ అనుకోండి, వాటికి మందులు యూజ్ చేసుకుని తగ్గించుకోవడానికి ట్రై చేయాలి. చేదు, కారం ఇలాంటివి వాడుతూ ఉండాలి. కానీ ఇక్కడ ఏమవుతుందంటే మనకి మనం జిగురుని యాడ్ చేయాలన్నమాట. దానికోసం చూడండి, నేనైతే ఇది గోందండి, మనకి కిరాణా షాపుల్లో దొరుకుతుంది. నేను ముందు వీడియోలో నేను పొడి చేశాను, మీరు అది పాల్లో కలుపుకు తాగండి, అలా కూడా తాగొచ్చు. అయితే ఇలా లడ్డు కూడా చేసుకోవచ్చండి చక్కగా. కొంచెం నూనె వేసుకుని వేయించేసుకోండి. చాలామంది నూనె పెడతారు, నూనె ఎసరు పెట్టి వండు వేయిస్తారు, అవసరం లేదు. నేనైతే కొంచెం నెయ్యితోనే నేను చక్కగా వేయించేసుకున్నాను. నెయ్యితో చేసుకుంటే కమ్మగా ఉంటుంది అనమాట లడ్డు. ఇది వచ్చి ఎలా ఉంటుందంటే మనకి పిండిడియాలు వేయించుకుంటాం చూసారా, అలా అయిపోతాయి అన్నమాట ఇవి. అలా వేగాలి, లేకపోతే అవి నలగమన్నమాట పంట కింద. మనకి ఎక్కడైనా సరే కిరాణా షాపుల్లో కానీ వనమూలికల షాపుల్లో కానీ ఇది దొరుకుతుంది. ఇది ఒకటి అండి, ఇది బాగా ఉపయోగపడుతుంది అనమాట. మొక్కళ్ళలో జిగురుని యాడ్ చేస్తుంది, యాడ్ అవుతుంది అనమాట ఇది. ఎందుకంటే ఇది జిగురు, తుమ్మ జిగురులాగా ఒక చెట్టుకి జిగురులాగా వస్తుంది అనమాట. అది తీసి సేకరించి మనకి అమ్ముతారు. కొంచెం కాస్ట్ ఎక్కువే ఉంటుందండి, కానీ తప్పదు కదా. ఇదిగోండి బాదం, బాదం పిస్తా అనమాట. బాదం పప్పు కూడా తింటూ ఉండాలండి. మొక్కళ్ళు నొప్పులు ఉన్న వాళ్ళు కంపల్సరీ బాదం పప్పు తింటూ కొంచెం అన్నం ఇవి తగ్గించేస్తాం అన్నమాట. బాదం పప్పు తినడం వల్ల ఏమవుతుందంటే ఆకలి అనేది కొంచెం తగ్గుతుంది. తగ్గడంతో మనం తెలియకుండానే వెయిట్ లాస్ అనేది అవుతాం అనమాట. నానబెట్టుకుని తినచ్చు, అది వెరీ గుడ్. కానీ మనకి ఇలా లడ్డూ కూడా చేసేసుకున్నాం అనుకోండి, టక్కని తినేయచ్చు అనమాట. ఇక చూడండి, బాగా ఇవి వేయించేసాను. తర్వాత కొంచెం కాజు యాడ్ చేసుకోండి. కాజు కొలెస్ట్రాల్ కొలెస్ట్రాల్ అంటారు, ఏం కాదండి, గుడ్ కొలెస్ట్రాల్ ఉంటుందండి ఇందులో. అది మనం ఎందుకంటే బలం ఉండాలి కదా వెయిట్ లాస్ కోసం. మనం మోకాళ్ళ నొప్పులు తగ్గాలంటే ఫస్ట్ వెయిట్ లాస్ అవ్వాలని మన అందరికీ తెలుసు. అయితే ఆ వెయిట్ లాస్ అవ్వాలి అంటే ఇలాంటి ఫుడ్ తిన తినాలి. ఇందులో యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయండి, వ్యాధి నిరోధక శక్తి బాగా పెరుగుతుందనమాట డ్రై ఫ్రూట్స్ తినటం వల్ల. ఒకళ్ళు అంటారు అవన్నీ మాకు ఎక్కడ కుదురుతాయండి అంటారండి, ఇంతంత కాస్ట్లు పెట్టి మేము ఎక్కడ కొనుక్కుంటామండి అన్ అంటారండి చాలామంది. కానీ తర్వాత ప్రాబ్లమ్స్ వస్తే హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ టెస్టులు చేయించుకుంటూ ఎంత బాధపడాలండి. అప్పుడు నేను చెప్పాను కదా, నేను టెస్టులకి వెళ్తే రకరకాల టెస్టులన్నీ ఒక్కదానికి వెళ్తే పది టెస్టులు రాస్తున్నారండి. ఇంకా నయ్యం నాకు ఎంఆర్ఓ కూడా రాసేసాడు అనుకో, ఎంఆర్ఐ కూడా రాసేస్తుంటే బ్రెయిన్కి సంబంధించి అనమాట. అప్పుడు నేను అనుకుందును నా బ్రెయిన్ ఏమన్నా మోకాళ్ళలోకి వచ్చేసిందేమో అని డౌట్ వచ్చేసింది అనమాట. అది ఒక్కటే తప్పింది, అన్ని టెస్టులు రాసేసారండి బాబు. పది పట్టుకు పదివేలు ఎగిరిపోతాయండి. ఏమండి ప నేనైతే రెండు రోజులు బెంగ పెట్టుకున్నాను తెలుసండి. పదివేలు పదిహేను వేలు అయిందండి హాస్పిటల్కి వెళ్తేనే. దేవుడా పదిహేను వేలు పెడితే ఎన్ని కేజీలు బాదం పప్పు వచ్చినో, అదే ముందే తినుంటే నాకు ఆ బాధ లేకపోయింది కదా అని చాలా బాధపడ్డాను నేను రెండు మూడు రోజులు. ఆ తర్వాత ఏం చేశానంటే ఇది కరెక్ట్ కాదు, మళ్ళీ ఇలా చేయవలసి వస్తుందని జాగ్రత్తగా ఉన్నాను. ఇదిగో చూడండి ఖర్జూరం అనమాట అండి. ఇది బెల్లం కన్నా ఖర్జూరం యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ప్లస్ హెల్త్ ఐరన్ ఎక్కువ ఉంటుంది అనమాట. ఖర్జూరాన్ని మనం కొంచెం వేయిస్తే నెయ్యి వేసి అలా మెత్త మెత్తగా అయిపోతుంది. దాన్ని పక్కన పెట్టుకుని మనం ఇప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ అనేది ముందు కాస్తంత మ కచ్చి పచ్చిగా కొట్టేసుకోండి. మరి మెత్తగైనా పర్వాలేదు, ఏం కాదు, కొంచెం బరకగా బరకగా మీరు ముందు ఏంటంటే నేను బాదం పప్పు వేసేసాను, అది కాదు, అలా కాకుండా ఈ గోందు వేసుకుంటే మనకి నలగదు అనే ప్రాబ్లం ఉండదు, అంటే ఫుల్గా మెత్తగా అయిపోతుంది అనమాట ఇది. అందుకే అడిగినేసాను అనమాట, కొంచెం తిరగదేమోనని అడిగినేసాను. ఇదైతే చాలా మంచిదండి, మీరు అస్సలు ఆలోచించద్దు, వెంటనే తెచ్చేసుకుని ఇది ఇలా పొడి అయిపోతుంది అనమాట. చూడండి మీకు చూపించాలని కొంత నేను ఇది ఇలా మెత్తగా అయిపోతుందండి పొడి. ఎంత ఈజీగా చేసేసుకోవచ్చు ఈ లడ్డు అయితేనే, మనకు శ్రమ కూడా ఉండదు. బెల్లం కూడా కొంచెం తగ్గించి ఖర్జూరం యాడ్ చేసుకుంటే చాలా మంచిది అనమాట. ఇది ఏముండి ఇప్పుడు బాదం పప్పు జీడిపప్పు జస్ట్ క్రష్ చేసుకుని తెచ్చేసుకోండి. తెచ్చేసాను. ఇదిగో చూడండి కొంచెం గుమ్మడిపప్పు కొద్దిగా ఉందిలేండి వేసాను, మీ ఇష్టం అది ఆప్షనల్. కానీ బాదం అనేది మాత్రం ఎక్కువ వేసుకోండి, ఎందుకంటే బాదం పప్పులోని బాగా పోషకాలు ఎక్కువ ఉంటాయండి. మనం ఆయిల్ తగ్గిస్తున్నాం కదా, మళ్ళీ ఆయిల్ శాతం లేకపోయినా ఇదే అని అనిపించకుండా గుడ్ కొలెస్ట్రాల్ అనేది ఉంటుంది అనమాట బాదం పప్పులోని. ఇగో చూడండి ఇవన్నీ కూడా ఏంటంటే యాంటీ ఆక్సిడెంట్లు అండి. ఇదిగో ప్లస్ ఖర్జూరం, ఖర్జూరాన్ని కూడా నేను ఒక్కసారి ఒక ప్లస్ మిక్సీలో వేసి తిప్పేసాను, కొంచెం మెత్తగా అవడం కోసం అనమాట. ఐరన్ ఎక్కువ ఉంటుందని చెప్పాను కదా మీకు. నిజంగానే మనకి లే పోషకాలు లేకపోవడం వల్ల కూడా మనం వెయిట్ పెరిగిపోతున్నాం. మీకు అర్థమైందా? అన్నం తినేస్తున్నాము, అన్నం తినేసి ఏదో పొట్ట నింపుకోవడానికి తినేస్తుంటే అదేమి వెయిట్ పెరిగిపోతున్నాం. నూనె ఆయిల్ ఎక్కువ వేసుకుని వండుకోవడం వల్ల కూడా వెయిట్ పెరిగిపోతున్నాం అనమాట. అలా కాకుండా మనకి లావుగా ఉంటారండి, కాళ్ళ నొప్పులు వచ్చేస్తే బ్లడ్ ఉండదు. అప్పుడు ఏమవుతుందంటే ఈ ఖర్జూరం ఏం ఏం చేస్తుందంటే బ్లడ్ వచ్చేలా చేస్తుంది అనమాట. ఖర్జూరం ఎక్కువ తింటే ఖచ్చితంగా బ్లడ్ వస్తుందండి. డాక్టర్స్ చెప్తారు కానీ మనమే కొంచెం నెగ్లెక్ట్ చేస్తామండి.
కొంచెం నెయ్యి వేసుకుని, కొంచెం నెయ్యి యాడ్ చేసుకుని ఖర్జూరం వేసుకుని చక్కగా బాగా కలిపేసుకోవాలన్నమాట. కలుపుకుని చక్కగా ఉండలు చేసుకునండి. మీకు ఒప్పుకుంటే మార్నింగ్ అన్నం తినే ముందు తినండి. మీరు ఎలా అంటే ఒక హాఫ్ అన్ అవర్ ముందు తినండి. హాఫ్ అన్ అవర్ ముందు తినేసరికి అండి ఆకలి అనేది కొంచెం డౌన్ అయిపోద్ది అనమాట. అలానే పోషకాలు అందుతాయి, పోషకాలు మనకి పుష్కలంగా అందేస్తాయి. కానీ ఆకలి అనేది ఎప్పుడైతే తగ్గిపోతుందో మనం ఫుడ్ దగ్గరికి వెళ్ళేసరికి కొంచెం తింటాం అనమాట, కొద్దిగా తినగలుగుతాం అనమాట. అలాగే రైస్ కూడా తగ్గించేయండి. జొన్న రొట్టెలు తింటానికి ట్రై చేయండి. నేను లాస్ట్లో జొన్న రొట్టెలు ఎలా చేసుకోవాలో కొంచెం గోధుమ పిండి యాడ్ చేసి అవి కూడా పెట్టాను. ఎక్కడ స్కిప్ చేయకుండా మీరు వీడియో చూడండి. లాస్ట్లో జొన్న రొట్టెలు ఎలా చేయాలో చూపించాను. ఫ్రెండ్స్ ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, మీరు ఇచ్చే లైక్ మాకు చాలా విలువైనదండి. ఎందుకంటే లైక్ చేసే మీ లైక్ల వల్ల ఏంటంటే ఈ వీడియో ఇంకో పది మంది చూడగలుగుతారండి, అందరికీ యూజ్ అవుతుంది కదా. ఏదైనా హెల్త్ కదండి కొంచెం, కాబట్టి ఒక్క జస్ట్ ఇలా క్లిక్ చేయండి. ఇదిగో చూడండి, నాకు కొంచెం సరిపోలేదండి. దాంతో నేను ఏం చేశానంటే కొంచెం ఖర్జూరం వేసాను అనమాట. తీపి అనేది కొంచెం తక్కువ అనిపించింది అనమాట. ఇంక నాకైతే బెల్లం అయితే భయపడతాను కానీ, అదే పంచదార కానీ బెల్లం కానీ భయపడతాను, కానీ ఖర్జూరం అనేసరికి కాస్త ఎక్కువ వేసుకోవాలనిపిస్తుంది నాకు. ఇప్పుడు ఈ ఖర్జూరం కూడానండి మనం ఆర్డర్ పెట్టుకుంటే తక్కువ రేటుకి వస్తుందండి. వన్ టెన్కి తెచ్చారు మా వారు. అదే కనుక మనం బయట కొనుక్కుంటే రెండు వందలు అలా అమ్మేస్తారు. అలా కాకుండా మనం ఆర్డర్ పెట్టుకోవాలండి. మేము ఏం చేస్తామంటే ఒక్కోసారి ఐదేసి కేజీలు ఆరేసి కేజీలు ఆర్డర్ పెట్టేసుకుంటాం అనమాట. ఆర్డర్ పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే ఒకసారి తెచ్చేసుకుని దాన్ని మనం గింజలు తీసేసుకోవాలి. గింజలు తీసేసుకుని చిన్న చిన్న ముక్కలు కోసుకుని నేను ఏం చేస్తానంటే అండి, ఒక డబ్బాలో పెట్టుకుని కొంచెం ఒక రోజంతా కాస్త ఎండలో పెట్టేసి ఆరబెట్టేసుకుంటాను. దాన్ని మనం వాడుకునే ముందు ఏం చేయాలంటే కొంచెం కడుక్కోవాలన్నమాట. కొంచెం అటు ఇటు ఇటులా కడుక్కుని కాస్త నువ్వు పెనంలో వేసుకుని వేయించేసామనుకో తడి పొడి కూడా పోతుంది మనకి. చాలా మంచిది అనమాట, న్యాచురల్ ఫుడ్ కదా ఇదేంటంటే. ఈ మందు మాకు కూడా పెద్దగా వెయ్యరండి ఖర్జూరానికి. బెల్లం అనుకోండి, సగం బెల్లం సగం పంచదార కలిపేస్తున్నారు. అలానే బెల్లం మళ్ళీ ఇలా అనుకుంటే అందరూ వాడటానికి కుదరదు కదా, కాబట్టి అది కూడా ట్రై చేయండి. ప్లస్ ఏంటంటే అండి, మనం ఫుడ్ అనేది ఎలా తినాలి అన్నది తినాలి, పొట్ట నిండా తినాలి. కానీ అది ఎలా తినాలి అన్నది మాత్రం మనం అందరం ఫస్ట్ నేర్చుకోవాలండి. ఆంధ్రలో అయితే ఫుల్ అన్నం తినేయడం వల్ల షుగర్లు కూడా వచ్చేస్తున్నాయి. అందరూ కూడా కొంచెం అన్నం తగ్గించడానికి ట్రై చేయండి. ఈ వెయిట్ వల్ల కూడా మోకాళ్ళ నొప్పులండి ఖచ్చితంగా. ప్లస్ బలం లేకపోవడం వల్ల, ఎముకల్లో బలం లేకపోతే ఏమవుతుంది, అవి ఏమో డల్ అయిపోతూ ఉంటాయి, మనం ఏం బరువు ఏం పెరిగిపోతున్నాం అంటే. ఇదిగో చూడండి, నేను జొన్న రొట్టెలు తయారు చేయడానికి ఒక గ్లాస్ జొన్న పిండి తీసుకున్నానండి. ఫస్ట్ ఒక గ్లాస్ వచ్చి గ్లాస్కి తక్కువ గోధుమ పిండి తీసుకున్నాను. జొన్న రొట్టెలు చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఇలా చూడండి, కొంచెం వచ్చి నేను జీలకర్ర వేసుకున్నాను, కొంచెం చిల్లీ ఫ్లేక్స్ వేసుకుని, అంటే తినడానికి కమ్మగా అనిపిస్తుంది అనమాట. అందులో అన్నం తిన్న వాళ్ళకి జొన్న రొట్టె నచ్చదండి. కానీ ఇక్కడ మా హైదరాబాద్లో అండి, నేను తెలంగాణలో చాలామందిని చూస్తానండి, జొన్న రొట్టె తిన్న వాళ్ళకి అస్సలు వెయిట్ ఉండరు, వాళ్ళు చక్కగా నార్మల్గా ఎంత బాగుంటారో. నాకు అనిపిస్తూ ఉంటుంది జొన్న రొట్టెలు తినాలని, కానీ నాకు అస్సలు చేత కాదు. చాలా ట్రై చేశానండి, అస్సలు రాలేదు. కానీ ఇలా ట్రై చేశాక ఇది బాగా వచ్చేసింది నాకు. ఎలా అంటే సగం పచ్చి జొన్నలు తెచ్చుకుని బాగా ఆడించేసుకుని, సగం ఏమండి ఇది జొన్న పిండి, ఇది సగమేమో గోధుమ పిండి, కొంచెం సగానికి కొంచెం తక్కువ ఇచ్చానులేండి. కొంచెం కొత్తిమీర కూడా వేసుకుని కాస్త సాల్ట్ వేసుకుని చేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. ఈ స్టైల్లో చేస్తే కాస్తంత ఫస్ట్లో నచ్చింది కదా, అస్సలు నచ్చింది కదండి. ఎందుకంటే అన్నం టేస్ట్ వేరు కదండి. అన్నం తినేవరకు వాళ్ళు అసలు అన్నం లేకపోతే ఏదోలా అనిపించేస్తుంది అనమాట నాకైతే. నాకులా చాలామంది ఉంటారని అనిపిస్తూ ఉంటుంది. కానీ బాబు ఈ వెయిట్ లాస్ కోసం ఇలా చేసుకోవాలనేసి నేను ఇలా మొదలెట్టాక నాకు కొంచెం వెయిట్ లాస్ అనేది బాగా తగ్గిందండి. కాస్తంత వేడి వేడి పాలు వేసానండి. ఫస్ట్ కమ్మగా ఉండాలి కదా, ఇలా చేసుకోండి ఖచ్చితంగా మీరు జొన్న రొట్టె అంటే ఎగబడి తింటారు. లేదంటే ఫస్ట్ అండి అన్నం తిన్న నోటికి అసలు జొన్న రొట్టె నచ్చదండి బాబు. కాబట్టి ఏం చేస్తారంటే ఇలా కొంచెం వేడి నీళ్ళు కూడా వేసుకుని కలుపుకోండి. కాస్తంత స్మూత్గా ఉండాలన్నమాట. అంటే పిండి మనం గోధుమ పిండి కలుపుకుంటాం చూసారా, అలా చపాతీ పిండిలా కాకుండా దాని మీద కొంచెం పలచగా కలుపుకుంటేనే మనకి జొన్న రొట్టె అనేది చాలా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. దీన్ని జొన్న రొట్టె అనాలో రోటీ చపాతీ అనాలో అర్థం కాదు, రెండు మిక్స్ అనమాట అండి. జొన్న ప్లస్ గోధుమ రొట్టె అనాలి. ఇక చూడండి పిండి అయితే ఇలా పలచగా కలుపుకోండి. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుందండి. జొన్న రొట్టెలు నేను చాలాసార్లు చేసి చేసి ఫెయిల్యూర్ అయిపోయాను, కడాఖరికి ఇది సక్సెస్ అయిపోయిందండి. ఇలా చేసుకుంటుంటే తినడానికి కమ్మగానే ఉంటుంది. ఓ పక్కనేమోండి మనకి అన్నం తినే బాధ తప్పుతుందనమాట. అలా అలా ఏం చేస్తారంటే కాస్త గోధుమ పిండి తగ్గించడానికి ట్రై చేయండి. గోధుమల కన్నా జొన్నలు చాలా మంచిదండి, పచ్చి జొన్నలు ఇంకా మంచిదనమాట. అందులో ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది, ఆకలి అనేది తొందరగా వెయ్యదనమాట మనకి. సాధ్యమైనంత వరకు రోజుకి వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటే కాస్తంత ఇవి తినడానికి ట్రై చేయండి. అన్నం అయితే కొన్ని రోజులు కొంచెం తగ్గించేయండి. ఇంకా భ్రమ ఉంటుంది కాబట్టి అన్నం తినాలి అన్నం తినాలని మనకి ఏంటంటే అన్నం తినకపోతేనండి ఏదో తిన్నట్టుగా అసలు ఏమీ తిన్నట్టుగా ఉంటుంది అనమాట, ఎన్ని చపాతీలు తిన్నా సరే. అందుకని ఏం చేయాలంటే మీరు ఫస్ట్ ఏముండి ఇవి తినేయాలి. నేనంత నేను అలాగే చేస్తానండి, ఎందుకంటే నాకు కూడా అంతే అన్నం అంటే బాగా పిచ్చి అనమాట. ఎందుకంటే అన్నం చిన్నప్పటి నుంచి తిని తిని ఉన్నాం కదండి, ఒకేసారి మానాలంటే కష్టం కదా. అందుకని నేను ఏం చేస్తానంటే అండి, జొన్న ఇవి రెండు తినేసేసి కొంచెం అన్నం లాస్ట్లో వేసుకుని కాస్త పెరుగు లేకపోతే కందులోనే కొంచెం కూర వేసుకుని తినేస్తాను అనమాట. ప్లస్ ఇంకోటి కూడా ఉంటుందండి, ఏంటంటే జొన్న రొట్టు తినేటప్పుడు కూర ఎక్కువ తింటామన్నమాట. మోకాళ్ళ నొప్పి అని చెప్పి ఈవిడ ఇవన్నీ చెప్తుంది ఏంటి అనుకోకండి. ఫస్ట్ అండి మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోవాలి అంటే మాత్రం వెయిట్ లాస్ అవ్వాలండి, కంపల్సరీ వెయిట్ లాస్ అవ్వాలి. దానికి దీనికి కంపల్సరీ లింక్ ఉంది. ఎందుకంటే మనం డైరెక్ట్గా మనం ఎన్ని మందులు వాడినా తగ్గవండి మోకాళ్ళ నొప్పులు. ఇది మాత్రం కన్ఫర్మ్, వెయిట్ లాస్ అవ్వాల్సిందే, అందులో అసలు వేరే ఆప్షన్ లేదు అసలు. ఎందుకంటే మనం ఎన్ని మందులు వాడినా ఏదో తాత్కాలికంగా తగ్గుతాయి తప్ప ఫస్ట్ వెయిట్ లాస్ అయిపోవాలి. ఫుడ్ అనేది కరెక్ట్గా తీసుకోవాలండి. కాబట్టి అర్థం చేసుకోండి. నేను మోకాళ్ళ నొప్పులు అని చెప్పి ఇవన్నీ చెప్తున్నానని మాత్రం ఫీల్ అవ్వద్దు మీరు. ఎందుకంటే ఈ నాలెడ్జ్ కూడా ఉండాలండి. ఇలా ఒకళ్ళు చెప్పేసరికి మనకి చేసుకోవాలనిపిస్తుంది అనమాట. లేకపోతే ఈ మందు వాడండి ఈ మందు వాడండి అంటే మందులే వాడతామండి. అలా కాదు. నా ఉద్దేశం ఏంటో చెప్పనండి, నా కాన్సెప్ట్ ఎలా అంటే ఫుడ్ని మనం ఫుడ్ తినడం వల్ల రోగాలు తగ్గించేసుకోవాలి అంతే కదా. ఇప్పుడు మనకి మోకాళ్ళ నొప్పులు ఎందుకు వచ్చాయి అంటారు? మనం సరిగ్గా సరైన ఫుడ్ తీసుకోకపోవడం వల్ల, ఎముకలు గుల్లబారిపోవడం వల్ల మోకాళ్ళ నొప్పులు వచ్చాయి అంతే కదా. ఇదిగోండి ఇలాంటి ఫుడ్ ఇచ్చామనుకో, కొంచెం చూడండి కొంచెం తడిబట్ట పెట్టుకోండి. దీనికి ఏంటంటే కొంచెం జొన్నపిండి కలిసింది కదా, అది తెల్ల తెల్లగా లేకుండా కొంచెం తడి తడిపిన బట్టని మీరు దానిపైన ఒత్తుకోండి. ఒత్తుకుంటే మనకి ఈ రొట్టెలు అనేవి చాలా బాగా వచ్చేస్తాయి అన్నమాట. టేస్ట్ కూడా చాలా అద్భుతంగా ఉంటాయి తెలుసండి. ఒకసారి మీరు ట్రై చేయండి, ట్రై చేయండి. కాబట్టి ఇవి తిన్ ఇవి కూడా మనకి కంపల్సరీ మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోవాలంటే ఇవి కూడా తినాలి. ఎందుకంటే నేను తిన్నాను కాబట్టి నా అనుభవంతో చెప్తున్నానండి. నేనైతే ఇవి తినే నేను వెయిట్ లాస్ అయ్యాను, చాలా వెయిట్ లాస్ అయ్యాను. అయితే ఇవి వెంట వెంటనే గట్టిపడిపోతాయి అన్నమాట అండి. అప్పుడు ఏం చేయాలంటే మనం కొంచెం అల్యూమినియం పేపర్ తెచ్చుకుని అందులో చుట్టేసుకున్నాం అనుకో, ఇంక మనం ఎప్పుడు తింటే అప్పుడు అవి అలాగే ఉంటాయి, వేడిగా ఉంటాయి అనమాట. చక్కగా వేడి వేడిగా తినవచ్చు అనమాట. అప్పటికప్పుడు చేయాలంటే మనకి అంటే అలవాటు లేదు కదండి. ఇక్కడ తెలంగాణలో అయితేనండి చక్క అలా అలా కూర్చోబెట్టి మనుషుల్ని ఇలా టక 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 చేసి ఇచ్చేస్తారు, వాళ్ళకి అలవాటు. మరైతే నాకైతే అలవాటు లేదండి. నేను ఏం చేస్తానంటే లేదంటే ఇలాగ బాక్స్లో పెట్టేసుకుని అల్యూమినియం పేపర్ పెడతాను. ప్లస్ ఇంకొకటి అండి, నేనైతే పప్పు టమాటా కూడా మీకు చూపిస్తున్నాను. ఇది మీకు తెలిసిందే, కానీ ఏంటంటే అండి కొంచెం ఒకసారి మీకు చూపిస్తే ఇలా టమాటాలు ఇలా పెద్ద పెద్దగా కోసుకుని వేసేసుకోవాలి. ఎందుకంటే ఆ తొక్కలు అనేవి తీసేసుకోవచ్చు అనమాట మనం. ఈ తొక్కలు కూడా తినకూడదు అంటున్నారు కదండి. అదిగోండి తొక్కలు ఇలా రావు కాబట్టి కొంచెం ఉడికి అనుకో, చిన్న చిన్న ముక్కలు కొయ్యకండి, పెద్ద పెద్ద ముక్కలు కోసుకుని వేసేసుకోండి. వేసేసుకోవడం వల్ల ఏమవుతుందంటే మనం అవి రుబ్బేటప్పుడు తీసేయచ్చు, పక్కకి తీసేయచ్చు అనమాట. లేదా కనీసం తినేటప్పుడైనా తీసేయచ్చు. అది చిన్న ముక్కలు అనుకోండి ముద్దతో పాటు వెళ్ళిపోతాయి అనమాట. ఇదిగో చూడండి పప్పు టమాటా అయితే ఉడికిపోయింది. నేను ఈ జొన్న రొట్టెలోకి ఈ పప్పు టమాటా వేయించుకుంటున్నాను అనమాట. నేనైతే చూశారు కదా, మీరు ఒక ఐడియా చూసుకోండి. నేను పప్పు పసుపు ఎంత వేసానో ఒక ఐడియా చూడండి, అంటే మీకు తెలుస్తుంది. పసుపు ఎక్కువ వేస్తానండి నేను, కారం కన్నా ఎక్కువ వేస్తాను పసుపు.
దానివల్ల యాంటీ ఆక్సిడెంట్లు బాడీలో ఇమ్యూనిటీ సిస్టమ్ అనేది బాగా డెవలప్ అవుతుంది అనమాట. కొంచెం జీలకర్ర జీలకర్ర కూడా నేను ఎక్కువ వాడతానండి, వాడండి. అలాగే నేను ఏంటంటే నూనె మరి నెయ్యి కొంచెం వేసుకున్నాను. నేను తక్కువ వాడతాను కాబట్టి అందులో ఎండుమిరపకాయలు ఏగమంటే ఏగవు కదా. ముందే ఏం చేస్తానంటే అండి, ఎండుమిరపకాయలు వేయించేసుకుని చిల్లీ ఫ్లేక్స్ రెడీ చేసేసుకుంటాను అనమాట. వాటిని చిల్లీ ఫ్లేక్స్ అంటే సరికి మనకు నూనెలో వేసేసరికి ఆ కమ్మదనము ఉంటుంది, ప్లస్ మనకి ఆయిల్ అనేది సేవ్ అవుతుంది అనమాట. ఆయిల్ తినకూడదు కదా, ఆయిల్ తింటే ఏమవుతుంది, వెయిట్ పెరిగిపోతాం కదా తెలియకుండానే. కానీ కమ్మగా ఉండాలి మరి కూరలో నూనె లేకపోయినా కమ్మగా ఉండాలంటే ఈ స్టైల్లో ఉపయోగించుకోవాలి. నేనైతే నువ్వుల నూనె వాడతాను. ఒక్కోసారి ఇవ్వండి పప్పు కదా, నెయ్యి వేసుకుంటే బాగుంటుంది. ఇష్టం లేని మాత్రం నూనె వేసుకోండి. ఫ్రెండ్స్, నేను వచ్చి వీడియోలో మోకాళ్ళ నొప్పులకి ఆయిల్ తయారు చేసి చూపిస్తాను. అలాగే నల్లేరు కాడలుతో మనకి పొడి ఎలా తయారు చేసుకోవాలో చూపించి కొర్రన్నం ఎలా వండుకోవాలో చూపిస్తాను. మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. పూర్తి వీడియో చూసిన మీ అందరికీ నా ధన్యవాదములు. Bye bye, see you.